M news కి స్వాగతం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీ ప్రకారం మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మినెంట్ చేయాలని ఏఐటీయూసీ జిల్లా నాయకుడు సాకా రామకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే ప్రభుత్వం పర్మినెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ పిఠాపురం మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు నిరవధిక సమ్మె చేస్తూ పిఠాపురం మున్సిపల్ కార్యాలయం వద్ద చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 5వ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా సాకా రామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పని.
ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు వాళ్ళ సమస్యల మీద సమ్మె పిఠాపురంలో చేపట్టడం జరిగింది. ఈ వాళ్ళకే ఐదో రోజు సమ్మె చేరుకుంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ సమస్యల మీద స్పందించకుండా నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. వీళ్ళ బాధలు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వీళ్ళు ఏమడుగుతున్నారు? సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నారు, పర్మనెంట్ చేయమని అడుగుతున్నారు. ఆ రోజు పాదయాత్రలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డిమాండ్లే న్యాయమైన డిమాండ్లే, ధర్మమైన డిమాండ్లే అడుగుతున్నారు. ఈరోజు అవి అమలు చేయడానికి వెనకం చేస్తూ ఉన్నారు. ఇలా కార్మికులు ఎంతో కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళు వాననక, ఎండనక, చలనక పని చేస్తూ ఉంటారు. పరిసరాలన్నీ క్లియర్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. అలాంటి కార్మికులకి మీరు పర్మనెంట్ చేయడానికి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తున్నారని మేము ఏఐటీసీగా అడుగుతూ ఉన్నాం. మీరు సీట్లు పంచడానికి, ఓట్లు దండుకోవడానికి తప్ప ఇలా కార్మికుల సమస్యలు తీర్చడానికి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారని అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా దిగొచ్చి వీళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయాలని ఇవాళ ఒక ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన ఈ సమ్మెని ఉద్రిక్త చేస్తామని మేము పిఠాపురం నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తలు విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.